హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అస్రీన్. ఈరోజు మనం వినాయక చవితికి స్పెషల్గా పూర్ణం కుడుముల్ని, ఉండ్రాలు అని పిలువబడే కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే నా స్టైల్లో ఇలా ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఇలాగా ఒకసారి ప్రిపేర్ చేసి గణనాథుడికి మీరు నైవేద్యంగా ఈ కుడుముల్ని సమర్పించవచ్చు. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టి 2 కప్పులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వెండి కొబ్బరినైనా వేసుకోవచ్చు. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాం. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే 1.5 కప్పు బెల్లాన్ని వేసుకోండి. నేను 2 కప్పులకి 1 కప్పు బెల్లాన్ని మాత్రమే వేస్తున్నాను. మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లం అనేది కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు 2-3 ఇలాచీలను క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా చక్కగా ఉంటుందండి. మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బెల్లం పూర్ణం అనేది ఇలా లుండలాగా ఫామ్ అయ్యేంత వరకు కలుపుకొని నాకు రెడీ అయిపోయింది కదా, పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆ కళాయిలో 3 కప్పుల వాటర్ని వేసుకుంటున్నాను. నేను 3 కప్పుల పిండిని తీసుకుంటున్నానండి, అందుకని 3 కప్పులు వేసుకుంటున్నాను. ఒక కప్పు పిండికి 1 కప్పు వాటరే వేసుకోవాలి. 2 స్పూన్ల చక్కెర, చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఏ స్వీట్లో అయినా మనం చేసే స్వీటు ఎగటు కొట్టకుండా చాలా బాగుంటుంది. మొత్తాన్ని కలుపుకొని ఈ ఎసురు మరిగేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం పిండిని వేసుకున్నాం. నేనైతే తడిపిండిని తీసుకుంటున్నానండి, మీరు పొడిపిండి అయినా తీసుకోవచ్చు. తడిపిండి అయితే ఈ కుడుములకి చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటాయని చెప్పి నేను తడిపిండినే వాడుతున్నాను. ఇలా కలుపుకోవాలి. ఇలా పల్చగా ఉంటే ఏం భయపడాల్సిన అవసరం లేదండి. కాసేపు స్టవ్ మీదే ఉంచితే ఇది చక్కగా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడాక ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి వేసుకోవటం ద్వారా కుడుములు అనేది సాఫ్ట్గా వచ్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా చల్లారాక మనం ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనం అరచేతిలో పెట్టి ఇలా చిన్న రొట్టెలాగా తయారు చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరణాన్ని పెట్టుకొని మొత్తం పిండిని ఇలా కవర్ చేసుకొని రౌండ్గా ఉండలాగా ఉండ్రాళ్ళను చుట్టుకుందాం. ఇలా చుట్టుకుంటే మీకు లోపల ఉండే పూర్ణం అనేది బయటికి రాదండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు అయిపోయాయి కదా, జిల్లేడు కాయల్ని కూడా ఇలాగా పొడవుగా చేసుకుందాం. ఇలాగా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకుంటే పూర్ణం అనేది బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. మనం ఉడికించుకున్నప్పుడు ఇలా వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఆ జిల్లేడికాయల షేప్ అనేది వస్తుంది. నేను అవి 3, ఇవి ఒక 4 ప్రిపేర్ చేసి ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని వాటర్ పోసుకుంటున్నాను. స్టాండ్ పెట్టుకొని స్టాండ్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనకి ఆవిరి వచ్చాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళను కుడుములను దీంట్లో పెట్టేసి ఇడ్లీ పాత్రలో ఆవిరికి ఉడికించుకోవాలి. నేను సైజ్ అనేది కొంచెం పెద్దవే చేశానండి, మీరు చిన్నవైనా చేసుకోవచ్చు. మూత పెట్టి ఒక 15 to 20 minutes ఉడికించుకుంటే మనకి ఉండ్రాళ్ళు అనేవి చక్కగా ఉడికిపోయి చాలా బాగా తయారవుతాయి. మనం సర్వింగ్ చేసుకొని ప్రసాదంగా సమర్పించుకుంటే ఎంతో టేస్ట్ అయిన వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళు కుడుములు రెడీ అండి. ఇప్పుడు మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను. లోపల వరకు చక్కగా కుక్ అయ్యి నాకైతే చాలా బాగా కుదిరాయి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.